Welcome to VV9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట మండలం చిల్లకల్లు కేంద్రంలో ప్రధాన కూడలిలో ఉన్నటువంటి స్వీట్ షాప్ యాజమాని ఆ షాపులో పనిచేస్తున్న వ్యక్తిని క్రూరంగా హింసించి సుమారు 10 గంటల పాటు అతనిపై అమానుషంగా ప్రవర్తించిన షాపు యాజమాని జ్వాలాపై తక్షణమే చర్యలు తీసుకోవాలని బంధువులు, కుటుంబ సభ్యులు ధర్నా నిర్వహించారు.
జగ్గయ్యపేటలో నేను వర్క్ చేస్తాను. చేస్తూ చేస్తూ నా ఫ్రెండ్ని కలుద్దామని చిల్లకల్లు వెళ్ళాను. ఆ జ్వాలా బేకరీ కాడికి వెళితే అక్కడ మా ఫ్రెండ్ లేడంటే నేను బయటనే ఉన్నాను. బయట ఉండి మాట్లాడాను. మాట్లాడితే అక్కడ లోపల డబ్బులు పోయినాయని నన్ను 7:30 కానించి రూమ్లో పెట్టి 6 దాకా కొట్టారండి. కొట్టి మళ్ళా స్టేషన్కి తీసుకెళ్ళమంటే తీసుకెళ్తే నిన్ను చంపుతా అది ఇది అని బెదిరించారండి. సరేనా అలాగని ఇంకొక పిల్లోడు వెంకటేష్ అని గిట్ట ఉన్నాడు, తన్ని గిట్ట కొట్టారు. ఆ కుర్రోడు వాళ్ళ మదరు వాళ్ళందరూ వస్తే వచ్చినాక వాళ్ళ అమ్మోళ్ళు 8:30 9 స్టేషన్ కాడికి తీసుకెళ్తే కేసు పెట్టారు. కేసు పెట్టినాక తెల్లారి పొద్దున్నే ఏమైందంటే కేసు కాడికి తీసుకెళ్ళంగానే కేసు వాపసు తీసుకుంటున్నాము అది ఇది అని చెప్పి వాడు అన్నారు. మొత్తం నలుగురు కొట్టారండి. నలుగురు కొడితే నలుగురిలో శివ అనే అతను 2 చంపమించి కొట్టి ఆపాడు. మెయిన్ జాల జాల ఫ్రెండు పండిత్ అండి. మెయిన్ ముగ్గురు కొట్టడం గిట్ట ఊత కొట్టుడు కొట్టారండి. మేము తీయలేదన్నా గిట్ట అలానే కొడుతూ ఉన్నారు. కొట్టినాక తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చినాక మళ్ళీ వత్సవాయి స్టేషన్కి తీసుకెళ్ళి అక్కడ ఫోన్ పోయిందని గిట్ట ఫోన్ కేసు గిట్ట నా మీద పెట్టించి అక్కడ సీసీ ఫుటేజ్లో ఇవన్నీ చూసినాక ఎస్ఐ గారు ఏమన్నారంటే, అమ్మ ఈ పిల్లోడు తప్పు ఏం లేదంటే మా అన్నయ్య వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ అందరూ వచ్చినాక తప్పు లేదని నాకు తెలిసినాక నన్ను పంపించేశారండి. మాది నడిగూడెం మండలం అండి, రామచంద్రపురం ఊరండి. ఇదండి జరిగింది. అంత లేదన్నా అంత కొట్టడం అసలు కరెక్ట్ కాదు కదా. అలా అని ఇంటికి తీసుకొచ్చినాక మా అన్నయ్య వీళ్ళందరూ అడిగితే ఏమైంది ఏమైంది అంటే ఇట్లా కొట్టారంటే అప్పుడు హాస్పిటల్లో తీసుకెళ్తే మా ఊరు నడిగూడెం నుంచి మళ్ళీ సూర్యాపేటకు రాస్తే సూర్యాపేట నుంచి హాస్పిటల్లో చూపించుకొని ఒక రోజుల నుండి మళ్ళీ ఇంటికి వచ్చానండి. ఇది ఏందని అడిగినందుకు గిట్ట నిన్ను చంపుతా అది ఇది అని బెదిరించారండి. పోలీసు వాళ్ళకి చెప్పినా ఎవరికి చెప్పినా బయట చెప్పినా బెదిరించారండి. ఈ జాల అనే అతను, జాల ఫ్రెండ్ పండిత్ అనే అతను మెయిన్ క్యారెక్టర్లు అండి వాళ్ళ. ఇదే అండి.
జ్వాల అనే వ్యక్తి ఇట్లా కొట్టాడు, మొత్తం కమిలిపోయినాయి. చిన్న మీద దొంగతనం వేసి అన్ని కొట్టి ఆడికాడి గీరి ఎంత నల్లగా కమిలాయి.